హలో హాయ్ అండి, టుడే స్పెషల్ చికెన్ కర్రీ చూసేద్దామా?
హాయ్ అండి, ఈరోజు మా పాప చికెన్ వండుతుంది. చికెన్ కుకింగ్ నవ్వుతుంది చూడండి, ఆయిల్ పోస్తుంది. తనకి చెప్పటం రాదట, అందు గురించి నేను ఇక్కడ చెప్పడం జరిగింది. ఆయిల్ పోస్తుందండి. కేజీ చికెన్ కండి ఉల్లిపాయలు వేస్తుంది చూడండి ఎలా బెదిరిపోతుందో. ఫస్ట్ టైం అండి తను కుక్ చేయటం.
ఉల్లిపాయలు బాగా ఎగిపోయింది. ఇప్పుడు కొంచెం చి ఈ చికెన్ తీసుకున్నాం కదా, ఇందులో వేసేయాలి. చికెన్ వేస్తాం కదా, ఇది బాగా కలుపుకుందాం ఒకసారి. చికెన్ ఎగిపోయే లోపుకి మసాలాటి రెడీ చేసుకుందాం.
మసాలా అయితే రెడీ చేస్తుందండి మా పాప చూడండి. ఫస్ట్ మసాలా వేసింది, జీలకర్ర, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి గ్రైండ్ చేసుకుందాం. అందులో టమాటా, మిగిలిన ఉల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం.
చికెన్ ఎగేటప్పుడే సాల్ట్ వేసుకుంటే ముక్కకి బాగా ఇంకుతుంది సాల్ట్ అనేది. మాకు సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి. అంటే ఇప్పుడు ఇప్పుడు చికెన్లోకి రెండు స్పూన్లు కారం వేసుకుందాం. చికెన్ బాగా ఫ్రై అయింది కదండి, ఇందాక మిక్సీలో పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ పేస్ట్ని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి ముక్క బాగా వేగింది. అలాగా ఇప్పుడు వేసుకున్నాం కదా మిక్సీ పెట్టి వేసుకున్న పేస్ట్ వేయడం వల్ల ముక్క చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు ఇది ఎగిపోయింది కదండి, ఇందులోని కొంచెం పెరుగు వేసుకుందాం. ఇది బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తం, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ స్టైల్లో చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే,
చికెన్ అయితే బాగా ఎగిపోయింది కదండి, ఇందులో కొంచెం ఫ్లేవర్ కావాలంటే పుదీనా కొత్తిమీర బాగా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చికెన్ అయితే బాగా ఏగిపోయిందండి. రెండు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆపేద్దాం, ఓకేనా? కుక్ అవ్వాలంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకుందామండి, బాగా ఇంకుతుంది అనమాట ముక్కలు.
చూడండి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. చూడండి.
హాయ్ అండి అందరికీ, today special chicken dum biryani చూసేద్దామా? చికెన్ అయితే అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని చికెన్లోకి కలుపుతున్నాం చూడండి.
సిమ్లో పెట్టాలా లేదంటే?
ఇలా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం పుదీనా తీసుకొని వేసుకొని కొత్తిమీర అవన్నీ మొత్తం స్ప్రెడ్ చేయాలి. మొత్తం అంతా అయిపోయిందండి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి దమ్మిద్దాం. చూడండి, బాగా ఉడికిపోయింది మొత్తం చికెన్ బిర్యానీ మొత్తం.
చికెన్ బిర్యానీ అయితే అయిపో
దమ్ బిర్యానీ అయిపోయిందండి. చూడండి, తింటున్నాను. ఈ రోజుల్లో చికెన్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారండి? మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మా ఛానల్.
ఓకే, బాయ్ అండి. మా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.